బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
మన భవిష్యత్ కోసం, మన పిల్లల భవిష్యత్ కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం ఆలోచించి ప్రతి ఒక్కరూ ఓటేయాలని అభ్యర్థించారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. కొల్లిపర మండలం చక్రాయపాలెం, జముడుపాడు గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో నాదెండ్ల మనోహర్తో పాటు గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. వీరికి చక్రాయపాలెం గ్రామస్తులు అఖండ స్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టారు. గ్రామస్తులు శాలువాలతో, పూలమాలతో సత్కరించారు. యువకులు భారీ గజమాలలతో క్రేన్లతో తెచ్చి వారి మెడలో వేశారు. వేద పండితుల చేత వేద మంత్రోచ్చారణలతో ఊరు ఊరంతా కదిలి వచ్చింది. వీరు పాదయాత్ర చేసిన అనంతరం ప్రత్యేక వాహనంపై నాదెండ్ల మనోహర్, పెమ్మసాని చంద్రశేఖర్, బీజేపీ నాయకులు పాటిబండ్ల రామకృష్ణులు ఎక్కి ప్రజలకు అభివాదం చేస్తూ రోడ్ షో చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మీకోసం, రాష్ట్ర భవిష్యత్ కోసం ఎన్నో అవమానాలను, సమస్యలను ఎదుర్కొని నిలబడ్డారన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపాలని అనుకున్నప్పుడు మీరందరూ సహకరించాలన్నారు. గ్లాస్ గుర్తుపైన, సైకిల్ గుర్తుపైన ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించండి అని కోరారు. పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ, నియోజకవర్గంలోని గ్రామాలలో ప్రచారానికి వెళుతుంటే ప్రజలు జనసేన, టీడీపీలలో చేరుతూ ఊళ్లకు ఊళ్ళే ఖాళీ అవుతున్నాయని అన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలకి మీరంతా అంతం పలకాలని కోరారు పెమ్మసాని చంద్రశేఖర్.
ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల.
పద ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అలనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ చెంకు కొంకు లేని జన సైనికుడై పద. పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి భక్తుల పిలుపుల పద, నీ సమయం గమనం మలిచే మలుపుల పద.
రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనుజులోకమేకంగా దారికడ్డంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా?
పద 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 పవనమై పద, ఆశయాలకు ఆయువు పోసే గమనమై పద, పద.
ఈరోజు చక్రాయపాలెంలో ఒక అద్భుతమైన పండుగ వాతావరణం. కేవలం కేవలం మీ అందరూ కూడా ఆలోచించి మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం మనం చేసే ఈ కార్యక్రమంలో మీరు భాగస్వాములు అవ్వాలని నిర్ణయించుకుని ఇంత పెద్ద ఎత్తున ఈ రోజున ఒక అద్భుతమైన సభ ఏర్పాటు చేశారు. ఇదేదో ఎన్నికల సమయంలోనే మనం మాట్లాడుకునే అంశాలు కాదు. ఎందుకంటే ఈరోజు మన పార్టీలో అడప నాగేశ్వరరావు చేరారు, శంకర్ గారు చేరారు. వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో మీ గ్రామానికి, ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబానికి సుపరిచితులే, కొత్త వారేం కాదు. కానీ ఈ రోజున మనం స్వాగతించుకుని మీతో పరిచయం చేయాల్సిన వ్యక్తి మనకి పార్లమెంట్కి పోటీ చేస్తున్న మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ప్రజలకి మేలు చేయాలి, ప్రతి ఒక్కరికి సమాజంలో తన వంతు తను కృషి చేయాలనే ఆలోచనతోటి ఎన్నికల్లో దిగడానికి ఆయన సిద్ధమయ్యారు. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఏంటంటే, ఎందుకు ఈ మాట చెప్తానంటే ఇప్పుడే వెంకటేశ్వర చెప్పారు మీకు, చాలా మంది ఇళ్లలోకి వచ్చి కూర్చుంటున్నారు రాత్రిపూట. వీళ్ళందరూ గతంలో ఏం చేశారో మీకు తెలుసు. ప్రజారాజ్యం పార్టీ అప్పుడు ఎంత నష్టపోయామో మీ అందరికీ తెలుసు. అనేక సందర్భాల్లో ఎన్ని అవమానాలైనా సరే ఎదుర్కొని, ఎన్ని సమస్యలైనా ఎదుర్కొని మీ అందరి కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నిలబడింది ఈ రోజున ఈ రాజకీయ ప్రస్థానంలో. అందులో భాగంగా అందులో భాగంగా కేవలం విలువలతో కూడిన రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి పంపించాలనే ఒక అభిప్రాయం ప్రతి ఒక్కళ్ళు కలిగినప్పుడు ఒక నిర్ణయం తీసుకుని మనం పొత్తులో తెలుగుదేశం పార్టీ తోటి భారతీయ జనతా పార్టీ తోటి కలిసి ముందుకెళ్తున్నాం. ఎవరు చేశారు మీ గ్రామానికి అభివృద్ధి? ఇప్పుడే ఈ పెద్ద ఆయన అడుగుతున్నాడు. ఎవరు మీకోసం నిలబడ్డారో ఎన్నికల తర్వాత, ఎవరు స్థానికంగా మీ సమస్యల గురించి పరిష్కారం చేయడమే కాకుండా నిజాయితీగా విలువలతో నిలబడ్డారో ఆ వ్యక్తుల్ని మీరు గుర్తించండి. జనసేన పార్టీ స్థాపించిన రోజున ఆయన పడిన కష్టాలు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఉమ్మడి రాష్ట్రం ఎప్పుడైతే విడిపోతుందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ప్రజలకి మేలు జరగాలని ఆ రోజు ఒక నిర్ణయం తీసుకుని ఆయన మీ అందరి కోసం కష్టమైన ప్రయాణం చేశారు. దాని మీద జగన్ ఫోటో అవసరమా? అవి మన ఆస్తులు, అవి మన తాతలు మన తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తుల్లో కూడా ఆయన పెత్తనం ఏంటి, ఆయన ఫోటో ఎందుకు? భూ చట్టం, కొత్త భూ చట్టం తీసుకొచ్చి మన దస్తావేజులన్నీ కూడా ఒరిజినల్ ఆయన దగ్గర పెట్టుకుని మనకి జిరాక్స్ కాపీలు ఇస్తాడంట. ఇటువంటి ఆలోచన కలిగిన వ్యక్తిని మీరందరూ కూడా ఒకే ఒక విషయం, ప్రతిరోజు వీళ్ళతో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టించి పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలన్నా కూడా ఆయన మాత్రం తగ్గలేదు. ఎందుకంటే ఈ ప్రస్థానం మీ అందరి కోసం చేశామని నిజాయితీగా నిలబడ్డారు ఆయన. సో పొత్తులో భాగంగా మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. చక్రాయపాలెంలో మీరెంత ఆదర్శవంతంగా నిలబడ్డారో మీ అందరికీ తెలుసు. కనీసం ఓటికి రూపాయి కూడా తీసుకోకుండా మీరు ఓట్లు వేశారు గత ఎన్నికల్లో. నేను మర్చిపోలేను ఆ విషయం. అదే మాట మీద నిలబడండి, విలువలతో కూడిన రాజకీయాలు చేద్దాం. ఆ మార్పు కోసం మనందరం కలిసిమెలిసి ముందుకు వెళ్ళి ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని మరొకసారి అభివృద్ధి చేసుకుంటూ కలిసి మేమిద్దరం కూడా పార్లమెంట్ సభ్యుడిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, శాసన సభ్యుడిగా ఉమ్మడి అభ్యర్థిగా నేను నిలబడ్డా కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఓటు వేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
ఉరకలేస్తున్న ఉత్సాహంతో చిందేస్తున్నటువంటి చక్రాయపాలెం జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు, ప్రజలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జనసేన అంటే ఊళ్ళల్లో ఊళ్ళు వెళ్తా ఉంటే ఊళ్ళన్నీ ఖాళీ అవుతున్నాయి. తెలుగుదేశం పార్టీలో కానీ జనసేనలో కానీ జాయిన్ అవుతున్నారు. ఈ రెండింటిలో ఏదైనా ఓకే, వైసీపీ మాత్రం కాకుండా ఉంటే చాలు, మాకు అదే కావాల్సింది. మీరందరూ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకానికి అంతం పలుకుతూ ధర్మం వైపు, నీతి వైపు, నిజాయితీ వైపు నడవాలని నిర్ణయించుకున్నందుకు మీ అందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు.
రెండు వేల పంతొమ్మిదికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడా ఇవ్వనటువంటి అత్యధిక మెజారిటీతో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చాం. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో దాదాపుగా ఆరు సీట్లు, ఏడు పార్లమెంట్ సెగ్మెంట్లో ఏడు అసెంబ్లీ సీట్లు ఉంటే ఆరు అసెంబ్లీ సీట్లు ఇచ్చాం. ఇస్తే ఆయన చక్కగా పరిపాలించాల్సింది పోయి ఒక పద్ధతి ప్రకారం ఓట్ల రాజకీయం చేయటం మొదలుపెట్టారు. వాళ్ళకి ఫర్టిలైజర్స్ రావు, విత్తనాలు రావు, తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ జరగవు. ఆయన అనుకుంటా ఉన్నారు అధికారం శాశ్వతం, ఇది ఎప్పుడు ఇలానే ఉంటుంది అని. అయితే ఇంకొక ఇరవై రోజుల్లో మేము అధికారం వస్తే మరి మీ కార్యకర్తలకి కానీ మీ నాయకులకి కానీ మేము ఆపలేమా ఫర్టిలైజర్స్, మేము ఆపలేమా విత్తనాలు, మేము ఆపలేమా రోడ్లు, మేము ఆపలేమా నీళ్లు బ్రదర్ మీ అందరికీ. కాకపోతే తెలుగుదేశం పార్టీ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ విశాల దృక్పథం ఉన్నటువంటి వ్యక్తులం మేము. అటువంటి అటువంటి పిచ్చి పనులు మేము చెయ్యం. అంబటి రాంబాబు గారి అరుపులు కానీ, రోజా గారి రంకెలు కానీ, నాని గారి బూతులు కానీ తెలుగుదేశం జనసేన కార్యకర్తలని భయపెట్టలేం, బాధ పెట్టలేం, అవి నిన్ను రక్షించలేవని మీరు తెలుసుకోవాలి. కాబట్టి అది సంక్షేమం అని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఒక్క సెంటు పట్టాలు ఇచ్చారంట. రై పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది, తప్పని పరిస్థితి ఇవ్వాలి. అయితే మీ అందరికీ తెలుసు, ప్రతి గ్రామంలో పొలం రేట్లు ఎంత ఉన్నాయో మీకు తెలుసు కదా. సో రెండు మూడు రెట్లు అవినీతి. ఈ డబ్బు ఎవరు తిన్నారు? ఎవరు? ఎమ్మెల్యే గారు తిన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు తిన్నారా? ఆయన పక్కన ఉండేటువంటి మంది మార్పలం తిన్నారా? ఇది మేము అడుగుతా ఉన్నాం. మీరు కనుక తినకపోయి ఉంటే ప్రతి పేదవాడికి రెండు సెంట్లు మూడు సెంట్లు భూమి వచ్చేదా కాదా? అంటే అందులో దోచుకున్నారు కదా. పోనీ తిన్నావు, ఇల్లు కట్టమన్నావు, ఇల్లు ఎలా కట్టావు? ఇక్కడంతా బ్లాక్ సాయిల్. నువ్వు కట్టే ఇళ్ళకి పిల్లర్స్ ఉన్నాయా? పిల్లర్స్ లేకుండా ఇల్లు ఎవడన్నా కడతాడా? ఇటుకల మీద కట్టి స్లాబ్ వేస్తే ఒక ఐదు ఆరు సంవత్సరాల్లో అవి కుంగిపోతే, పొరపాటున పేదవాళ్ళు అందులో నిద్రపోతూ పడిపోతే, ఆ స్లాబ్ మీద పడి చచ్చిపోతే దానికి ఎవరు బాధ్యులు? ఏంటంటే ముప్పై లక్షల మందికి ఒక సెంటు పట్టాలు ఇచ్చి ఏదో పిచ్చిళ్ళు కట్టి ఓట్లు సంపాదించుకోవాలని చూస్తున్నారు.